గుడివాడ నియోజకవర్గం అండి. గుడివాడ అంటే గుడి ప్లస్ వాడ, గుడులుండేటువంటి వాడ ప్రాంతం.
అవును
శతాబ్దాలుగా అది ఒక ఆధ్యాత్మిక సాంస్కృతిక కళారంగంగా విరాజిల్లినటువంటి అత్యంత ప్రాశస్త్య కలిగినటువంటి ప్రాంతం. అది ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారు కూడా రాజకీయాల్లో వచ్చినప్పుడు ఫస్ట్ గెలిచింది అక్కడే అన్నమాట.
అవును,
అటువంటి ఒక చక్కటి ప్రాంతాన్ని కొన్ని దశాబ్దాలుగా భ్రష్టు పట్టించేశారండి.
క్యాసినో.
ఒక 2 దశాబ్దాలుగా
ఇప్పుడు గుడివాడ అంటే క్యాసినో గుర్తొచ్చేది ప్రస్తుతం.
అదే బాధాకరం. ఎందుకంటే అటువంటి గొప్ప చారిత్రక ప్లేస్ ని ఒక బూతులు మాట్లాడే, విచ్చలవిడిగా ఇష్టం వచ్చిన నోటికి అద్దోదుపులు కూడా మాట్లాడే ఒక మంత్రి గుడివాడ అంటే అతన ఆ గెడ్డం నానియ, ఆ గుడివాడ నానియ, ఆ సారా నానియ, ఏదో అలాగా ఆ గుడివాడ నియోజకవర్గాన్ని ఒక కేసునోలు రన్ చేసినా, ఒక పేకాట శిబిరాలు చేసినా, ఒక దందాల అడ్డాగా చేసేసినా చేసి పడేసి గుడివాడ నియోజకవర్గాల యొక్క ఆత్మక్షోభకు గురయ్యారు. అయితే పోలే అయిపోయింది కదా, 2024 ఎన్నికల్లో అయిపోయినాయి, అతను ఒక దైత్యుడి యొక్క అంతం అయిపోయింది, ఇంకా రాముడు మంచి బాలుడు వచ్చాడులే అని చెప్పేసి అనుకుంటే మళ్ళీ పతాక శీర్షికల్లో గుడివాడ నియోజకవర్గం for all bad reasons, for all wrong reasons. ఇదిగో పలానా తులసి, తులసి అట, తులసి కాదు గంజాయి మొక్క, ఆ మొక్కను పోషిస్తుంది రాముడు మంచి బాలుడు, అనేకమైన కథనాలు. దీని మీద అసలు నిజమా అబద్ధమా చెప్పాలి కదా అసలు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు పతాక శీర్షికలు వస్తున్న వార్తలు నిజమా అబద్ధమా? ఆయన గంజాయి వనంగా సెటిల్మెంట్లు చేసి చేస్తున్నాడట, మీ అనుచరుడట అని వస్తుంది. నిజమా అబద్ధం? ప్రజలకి రైట్ టు నో, వాళ్ళ హక్కు ఉంది కదా. అబద్ధం అయితే అబద్ధం చెప్పండి ఎమ్మెల్యే గారు.
అవును,
మీరు రండి ముందుకి. రాము గారు ఎన్ఆర్ఐగా ఉన్నారు, విద్యావేత్త, మీరు చదువుకున్నారు, బీటెక్ చదివారు, బయట వేరే విదేశాల్లో ఉన్న అమెరికాలో ఒక రకంగా ఉండాలి, భారతదేశం ఇంకో రకంగా ఉండాలా? మీరు రండి, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం కానీ మీరు వచ్చి చెప్పండి అబద్ధం, ఫలానా పత్రిక రాస్తుంది అబద్ధం, ఎన్ని సాక్ష్యాధారాలు దమ్ముంటే రండి, లేకపోతే నేను వాళ్ళ మీద పునరుస్తూ దావా వేస్తాను, నా యొక్క వ్యక్తిత్వ హరణం చేస్తున్నారు, మా పార్టీ చెడ్డ పేరు తీసుకొస్తున్నారు, చెప్పండి. పోనీ మీ ఎమ్మెల్యే, మీ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాస్ గారు చెప్పారు కదా తులసి గారికి మా పార్టీకి సంబంధం లేదని, మా తులసికి మీకు సంబంధం లేదో ఉందో లేదో రాము గారు చెప్పాలి కదా, ఎందుకు చెప్పరు? చెప్పకపోతే ఏమవుతుంది, నిజమే అనుకుంటారు. మళ్ళీ ఆ ప్రజలు ఏదైతే నాని గారిని పక్కన పెట్టారో, అంటే దెయ్యాన్ని పంపించి బ్రహ్మరాక్షసిని తెచ్చుకున్నట్టు అవుతుంది పరిస్థితి. ఇటువంటి పర్సెప్ట్ బిల్డ్ అవుతుంది రాష్ట్ర వ్యాప్తంగా, ఇటువంటి ఆలోచన బిల్డప్ అవుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. దయచేసి నియోజకవర్గాన్ని యొక్క గొప్పతనాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు ఒక ముందుకు వచ్చి చెప్పండి, తప్పే తప్పని చెప్పండి, తప్పు జరిగిపోయింది నా వల్ల, ఇకపై చేయను అలాగా, నేను సత్సంగంలోనే మంచి పద్ధతిలో వెళ్తాను, ఇప్పుడు ఇదే జరిగిపోయింది దయచేసి క్షమించడానండి. క్షమిస్తారు ప్రజలు పెద్ద మనసు చేసుకుని. అంతేగాని ఇంట్లో కూర్చోవడం లేకపోతే ఎక్కడున్నారో మాకు తెలియదు, కాకినాడలో కూర్చుని మాకేం తెలుస్తుంది ఆ నియోజకవర్గం మీరేం చేస్తారు? ఇంట్లో ఇక్కడ ఉన్నారా, అమెరికాలో ఉన్నారా, ఎక్కడున్నారో తెలియదు. బయటకు వచ్చి చెప్పండి, ఎక్కడున్నా సరే వీడియో రిలీజ్ చేయండి. ఈ రకమైన బాధ్యత ప్రజాస్వామ్యం అనేది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, ఆ ప్రజలకి మీరు రెస్పాన్సిబిలిటీ చెప్పాల్సిన అవసరం ఉంది. వారు బాహాటంగా బయటకు వచ్చి ఈ విషయం మీద క్లారిటీ ఇవ్వాలని చెప్పి నేను మీ ఛానల్ ద్వారా విజ్ఞప్తి అనుకోండి, డిమాండ్ అనుకోండి, ఎన్డీఏ కూటమి ద్వారా రిక్వెస్ట్ అనుకోండి, ఏదైనా అనుకోండి, మీ యొక్క బాధ్యత అయితే ఉంది. నెంబర్ 1.